Hi friends, welcome back to our channel Cook with Vatsalya. ఈ వారం మన ఛానల్లో నేను మీ అందరి కోసం నాన్ వెజ్ లవర్స్ అందరూ చికెన్ తర్వాత ఎంతగానో ఇష్టపడే ప్రాన్స్తో ప్రాన్స్ పులావ్ ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ప్రాన్స్, బాస్మతి బియ్యం, నూనె, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, బిర్యానీ మసాలా, షాజీరా, మిరియాలు, లవంగాలు, అల్లం వెల్లుల్లి ముద్ద, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, పసుపు, ఉప్పు, కారం, బఠానీలు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత 3 బిర్యానీ ఆకులు, 5 లవంగాలు, 4 దాల్చిన చెక్క ముక్కలు, 10 మిరియాలు, టీ స్పూన్ షాజీరా, 10-15 జీడిపప్పులు కూడా వేసుకుని జీడిపప్పులు కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తరువాత కాస్త పుదీనా వేసుకుని 2 నిమిషాల పాటు లేదా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకుని సగానికి చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఉల్లిపాయలు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారాయి అనుకున్నాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న పావు కేజీ రొయ్యలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలను ముందు 2 సార్లు వట్టి నీళ్ళతో, తర్వాత ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి, చివరిగా మజ్జిగతో కూడా ఒకసారి కడుక్కుని మొత్తం మీద 4 సార్లు కడిగి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ పచ్చికారం కూడా వేసుకుని కారం మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. రొయ్యలు కాస్త ఉడికాయి అనుకున్న తర్వాత పావు కప్పు లేదా గుప్పెడు బఠానీ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకుని మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి ముందుగానే అరగంట పాటు నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న బాస్మతి బియ్యం కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి 2-3 నిమిషాల పాటు బియ్యాన్ని కూడా వేగనివ్వాలి. ఇప్పుడు ఈ బియ్యంలోకి 1.25 గ్లాస్ నీళ్లు పోసుకుని బియ్యం విరిగిపోకుండా మెల్లిగా ఒకసారి కలుపుకొని చివరిగా రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ పులావ్ ఎంజాయ్ చేయడానికి రెడీ. బాస్మతి బియ్యం కాకుండా మామూలు బియ్యంతో వండుకునేటట్టయితే 1:2 రేషియోలో వాటర్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ప్రాన్స్ పలావ్లోకి కాస్త నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో వేడివేడిగా తింటే ఆ టేస్టే వేరప్ప.
సపరేట్గా గ్రేవీ కర్రీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో ఫ్రెండ్స్, ఈ యమ్మీ మౌత్ వాటరింగ్ ప్రాన్స్ పలావ్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే do like, share and subscribe our channel Cook with Vatsalya. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ప్రతి వారం అప్లోడ్ చేసే రెసిపీస్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, వచ్చే గురువారం మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. Until then, enjoy tasty food and take care. Bye bye.